పూర్వజన్మ కృతం పాపం వ్యాధిరూపేణ పీడ్యతే అని చెప్తుంటాం. పూర్వజన్మలో చేసినటువంటి పాప పుణ్య ఫలితాలు ఏవైతే ఈ జీవితంలో జాతకుడికి రోగము అనారోగ్యము సూచిస్తాయో, అదేవిధంగా ఈ శని అనుకూలంగా ఉండేటువంటి సమయంలో చేసినటువంటి కర్మలు ఈ ప్రతికూల సమయాల్లో ఫలితం చూపిస్తాయి.
ఓకే.
ఇప్పుడు పూర్వజన్మలు చేసినటువంటి కారణాలు కొన్ని ఉంటాయి. మనం ఉదాహరణ చూస్తుంటాం.
హ్మ్.
ఎటువంటి వ్యసనాలు ఉండవు వాడికి, డిసిప్లిన్గా ఉంటాడు ఈ జన్మలో. కానీ పూర్వజన్మలో కొంత రుణం మిగిలి ఉంది, చేసినటువంటి పాపం ఉంది, అనుభవించాలి.
హ్మ్.
అదేమో ఈ శరీరంలో అనుభవించాలి. అప్పుడు ఏమవుతుంది?
ఓకే.
శరీర వ్యాధి రూపేణ పీడ్యతే, పీడిపడతారు. అట్లాగా ఈ ప్రారబ్ధ కర్మలో సంచిత కర్మ ఏ విధంగా అనుభవిస్తున్నాము, అట్లాగా ఈ ఏలినాటి శని వచ్చినప్పుడు కూడా ఈ ఫేస్లో, ఈ ట్రాన్సిట్లో ఈ 30 years అయితే చక్రం తీసుకుంటుందో, అట్లాగా 4th house, 8th house, 12th, 1st, 2nd కాకుండా వేరే వేరే స్థానాల్లో శని ట్రాన్సిట్ అయినప్పుడు చేసినటువంటి కర్మలు ఏవైతే ఉంటాయో దుష్కర్మలు తీవ్రత ఎక్కున్నప్పుడు శారీరకంగా పీడింపబడతాం.
ఓకే.
తచ్చంతి ఔషధై దానై జపహోమ సురార్చని అన్నారు. ఔషధములు స్వీకరించిన ఒక పద్ధతి అయితే జపం చేయడం, దానములు చేసుకోవడం, భగవతార్చన చేయడం, భగవతుపాసన చేయడం, దాన ధర్మాలు చేయడం, వీటి ఏటి ద్వారా అయినా కూడా దాని తీవ్రతను తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది. కర్మను పూర్తిగా తగ్గించుకోలేము.
హ్మ్.
ఏం చేసుకోగలుగుతాము అంటే దాని యొక్క తీవ్రతని కొంత మనము మిటిగేట్ చేసుకునేటువంటి అవకాశం మనకు ఉంటుంది.
తగ్గించుకోవచ్చు.